Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భారతీయ తత్వచింతనలో మాతృపూజ ఒక విశిష్టమైన తత్వం. మనకు కలిగే భావాల్లో మొట్టమొదటి భావం శక్తిని గురించినది. అంతరంగ శక్తి ఆత్మ, బాహ్య శక్తి ప్రకృతి. ఈ రెండిటి మధ్య జరిగే యుద్ధమే మానవ జీవనం. మనకు తెలియనివి, మనం అనుభవించేవి సర్వము ఈ రెండు శక్తుల ఫలమే. సూర్యుడు అల్పమైన వాటి మీద, ఉన్నతమైన వాటి మీద సరి సమానంగా ప్రకాశిస్తున్నట్లే భగవంతుని ప్రేమ పక్షపాతం లేని తల్లి లాంటిదనే భావం భారతీయ తాత్విక స్రవంతిలో ఉదయించింది. భారతీయ సంస్కృతిలో మాతృభావానికే ప్రాముఖ్యం ఇచ్చారు. తల్లి అన్ని అవస్థల్లోనూ తన బిడ్డకు అండగా ఉంటుంది. ఒక వ్యక్తిని భార్యాపుత్రులు విడువవచ్చేమో కానీ తల్లి ఎన్నడూ విడువదు. ఎందుకంటే ఆమె ప్రేమ సడలదు, కొరవడదు, తన శిశువులోని చెడును లక్ష్యపెట్టదు, పైగా మరింతగా అతణ్ణి ప్రేమిస్తుంది. తల్లి విశ్వం యొక్క నిష్పక్షపాత శక్తి. ప్రపంచమంతా ఒకే తల్లి లీల, కానీ దీన్ని మనం విస్మరిస్తున్నాం. మనం స్వార్థం వీడినప్పుడు మాత్రమే సంపూర్ణమైన ఆనందం కలుగుతుంది. ఈ తత్వాన్ని ప్రతిపాదించిన తాత్వికులు కంటికి కనిపించే ప్రతి విషయం వెనుక ఒకే శక్తి ఉందనే భావాన్ని తెలుసుకొని ఆశ్చర్యపోయారు. తల్లిలోని నిరపేక్షమైన శాశ్వత ఆత్మార్పణమే మనకు శాంతిని ఇవ్వగలదు. నిర్భయంగా, నిస్సందేహంగా ఆమెను ఆమె కోసమే ప్రేమించండి. మీరామె సంతానం కాబట్టి ఆమెను ప్రేమించండి. మంచి చెడు అన్నిటా ఆమెను సమానంగా చూడండి. ఇలా ఆమెను తెలుసుకున్నప్పుడే, కేవలం అప్పుడే శాశ్వత ఆనందం కలుగుతుంది. అప్పటి వరకు దుఃఖం మనల్ని వెన్నాడుతుంది. తల్లి వద్ద విశ్రాంతి తీసుకుంటేనే మనం సురక్షితంగా ఉంటాం. కాబట్టి నిస్వార్థ ప్రేమకు ప్రతీక అయిన మాతృమూర్తిని ఆరాధించాలి. యూరోప్లోని నగరాలలో అక్కడ పేద ప్రజలకు అందుతున్న చదువు సంస్కారాలను చూశాను. వెంటనే మన పేద ప్రజల దుస్థితి గుర్తుకు వచ్చి కన్నీరు కార్చేవాణ్ణి. ఈ తారతమ్యానికి కారణం ఏమిటి? విద్యే అన్న సమాధానం నాకు స్ఫురించింది.
విద్య వలన, ఆత్మవిశ్వాసం వలన వారి ఆత్మ జాగృతమవుతుండగా మనలో మాత్రం క్రమక్రమంగా నిద్రాణమవుతోంది. న్యూయార్క్కి ఐర్లాండ్ వారు వలస వచ్చేటప్పుడు అణిచివేతకు గురై కుంగి కృషించిపోయిన ముఖాలతో దీనావస్థలో ఉండేవారు. ఒక చేతికర్ర, దాని చివర వేలాడే గుడ్డ పీలికల మూట, ఇదే వారి ఆస్తి. నడకలో జంకు, చూపుల్లో బెదురు కానవచ్చేది. 6 నెలల్లో ఆ దృశ్యమంతా మారిపోయి వారంతా ధైర్యోత్సాహాలతో కనిపించేవారు. వారి చూపుల్లో, నడకల్లో ఇక ఎలాంటి భీతి ఉండేది కాదు. కారణం ఏమిటి? ఐరిష్ వారికి స్వదేశంలో ఎటు చూసినా తిరస్కారమే. అందరూ ముక్త కంఠంతో మీకిక ఆశ లేదు, బానిసగా జన్మించారు, బానిసగానే మరణిస్తారు అనే నిరాశాజనితమైన మాటల్నే జన్మించినప్పటి నుంచి వినేవారు. అలాంటి మాటల్ని విని విని వారు నిజానికి చాలా అల్పులమనే భ్రాంతిలో ఉండేవారు. అందువల్ల వారిలో ఉన్న ఆత్మశక్తి నిద్రాణమైపోయేది. అటువంటి స్థితిలో వారు అమెరికాలో అడుగు పెట్టారో లేదో వెంటనే అన్ని వైపుల నుండి వారికి కొన్ని ధీరవచనాలు వినిపించేవి. మీరు కూడా మావలే మానవులు, మానవులు తలుచుకుంటే ఏ పనైనా చేయగలరు, ఏదైనా సాధించగలరు, ధైర్యంగా ఉండండి. ఇటువంటి ధీర వచనాలు విని వారు తలెత్తి చూసి అది నిజమే అని గ్రహిస్తారు. అంతే, వారిలోని ఆత్మశక్తి మేలుకొంటుంది. మన భారతీయ సంతానం నేర్చుకుంటున్న విద్య కూడా ప్రతికూలమైనదిగా ఉంటుంది. దాని ఫలితంగా శ్రద్ధ అడుగంటిపోతుంది. వేద వేదాంతాల్లో ప్రముఖంగా ఉద్ఘోషించే శ్రద్ధ, నచికేతునికి యముని ముందు నిలబడి ప్రశ్నించే ధైర్యాన్నిచ్చిన శ్రద్ధ, ఈ జగత్తును నడుపుతున్న శ్రద్ధ, అటువంటి శ్రద్ధ అంతరించిపోతుంది. సంశయాత్ములకు, శ్రద్ధావిహీనులకు పతనం ఖాయం. కాబట్టి మనం వినాశనానికి అత్యంత సమీపంలో ఉన్నాం. దానికి సరైన విరుగుడు విద్యావ్యాప్తి. మొట్టమొదట ఆత్మబోధ. ఆత్మబోధ అనగానే సాధారణంగా జడలు కట్టిన శిరోజాలు, దండ కమండలాలు, కొండ గుహలు స్ఫురిస్తాయి. కానీ నేను చెప్పదలిచింది అది కాదు. మనలో అనంత శక్తి దాగి ఉంది. అన్ని జీవులలో నెలకొని ఉన్న ఆత్మశక్తిలో ఎటువంటి భేదం లేదు. ఆ శక్తి వ్యక్తీకరణలో మాత్రమే భేదం ఉంది. అవకాశం, సరైన సమయం ఆసన్నమైన మరుక్షణమే ఆ శక్తి ఆవిష్కృతమవుతుంది. ప్రతి ఒక్కరిలో వ్యక్తంగానో అవ్యక్తంగానో ఉన్న శక్తి ఒక్కటే. నిద్రాణమై ఉన్న శక్తిని జాగృతమొనర్చేందుకు చేయూతనిచ్చేదే నిజమైన విద్య.
ఈ లోకంలో పిరికి పందలకు స్థానం లేదు. ఎన్నడూ వెన్ను చూపకండి. జయాపజయాలను లక్ష్యపెట్టవద్దు. నిస్వార్థ సంకల్పమే నేపథ్యంగా అలుపెరుగని కృషి చేస్తూ పురోగమించండి. విజయాన్ని సాధించడానికే జన్మించిన మనస్సు అచంచలమైన దృఢ సంకల్పంతో కూడిన దీక్షతో సాధన చేస్తుంది. పని చేయడానికి మాత్రమే మీకు అధికారం ఉంది, కానీ దాని ఫలితాన్ని ఆశించేటంతటి దీన అవస్థలో మాత్రం ఎప్పుడూ పడవద్దు. అవిరామమైన కృషిని చెయ్యండి, కానీ పని వెనుక ఉన్నదేదో గమనించండి. సత్కార్యాలు కూడా మానవుల్ని బంధించగలవు. కాబట్టి సత్కర్మల చేత గాని పేరు ప్రతిష్టల కాంక్ష చేత గాని బద్ధులు కావద్దు. ఈ మర్మమెరిగిన వారు జనన మరణాలతో కూడిన సంసార చక్రాన్ని అతిక్రమించి అమృత ప్రాయులవుతారు. ఇదే నిజమైన స్వాతంత్ర్యం. సాధారణంగా సన్యాసులు సమాజం నుండి దూరంగా వెళ్ళి ఏకాంతవాసం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానిస్తారు. అయితే నిజమైన సన్యాసులు సమాజంలోనే నివసిస్తూ భగవంతుణ్ణి ధ్యానిస్తారు. సన్యసించి అడవులలో నివసిస్తున్న తీరని కోర్కెలను గూర్చి చింతిస్తూ ఉండేవారు నిజమైన సన్యాసులు కారు. జీవిత సంగ్రామ క్షేత్రం మధ్యలో నిస్వార్థ భావనలతో నివసించేవారే నిజమైన సన్యాసులు. మారుమూల కొండ గుహలలోనూ నిద్రావస్థలోనూ ఎవరైనా ప్రశాంతంగానే ఉంటారు. అయితే సుడిగుండంలో తీవ్ర కార్యరంగంలో నిలబడి లక్ష్యాన్ని చేరుకోవడంలోనే గొప్పతనం ఉంది. ఈ లోకంలోని ప్రతి వస్తువును నియమించేది ఆత్మ. అయితే ఆత్మ మాత్రం శాసనరహితం. ఈ లోకంలోని అన్నింటికీ కారణం ఆత్మ. అయితే ఆత్మ మాత్రం ఏ కారణానికి వశం కాదు. ఆత్మ ఎన్నటికీ మార్పు చెందదు. మనం ఈ ఆత్మను తెలుసుకున్నప్పుడు ముక్తులమవుతాం. ఇదే నిజమైన స్వాతంత్ర్యం. మీ జీవితంలో ఒక్క ఆశయాన్నే లక్ష్యంగా పెట్టుకోండి. మహోన్నతమైన, మహత్తరమైన, శక్తిమంతమైన ఆశయం మీదే మీ దృష్టిని నిలపండి. మీ మనస్సులో మరి ఏ విషయానికి స్థానం ఇవ్వకండి. మీ సమయాన్నంతా ఆ ఆశయం కోసమే వినియోగించండి. ఆ ఉన్నతమైన ఆశయం కోసమే జీవించండి. శాశ్వతమైన ఆనందాన్ని ఇచ్చే ఆధ్యాత్మిక సంపదను కోరుకోవడమే ఆ మహోన్నతమైన ఆశయం.
ఒకవైపు ప్రాపంచిక సుఖాలను భోగాలను అనుభవిస్తూ మరొక వైపు ఆధ్యాత్మిక సంపదను, ఆత్మ సాక్షాత్కారాన్ని పొందాలి అని కోరుకునేవారు అవివేకులు. అది ఎన్నటికీ సాధ్యం కాదు. ధనం, కీర్తి ప్రతిష్టలు ఇవేవీ లేకపోయినా ఎవరు ఆనందంగా తృప్తిగా జీవించగలరో, ఎవరి జీవితం ఈ ప్రాపంచిక క్షుద్ర విషయాల మీద ఆధారపడదో వారే నిజానికి గొప్పవారు. కొంతమంది ధనవంతులవడానికి తమ శక్తి యుక్తుల్ని సంపూర్ణంగా ఎలా వినియోగిస్తారో కదా. నిద్ర లేచాక ఆహారం తీసుకోవడానికి కూడా వారికి సమయం ఉండదు. ధనార్జన ప్రయత్నంలోనే 100కి 90 మంది మరణిస్తారు. మిగిలిన వారు ధనం సంపాదించిన దాన్ని అనుభవించలేని స్థితిలో ఉంటారు. ఎటువంటి స్థితి అది? ధనవంతులవడానికి ప్రయత్నించడం తప్పు అని నేను అనడం లేదు. అయితే మనం మరణించే సమయంలో ఈ సంపదలన్నీ విడిచిపెట్టి వెళ్ళవలసిందే కదా. అయినా వాటి కోసం ఎంతటి శక్తిని వినియోగిస్తున్నామో చూడండి. మరి మనకు శాశ్వత ఆనందాన్ని ఇచ్చే ఆధ్యాత్మిక సంపద కోసం 1000 రెట్లు ఎక్కువ శక్తిని ప్రదర్శించవద్దా? మన మరణం తరువాత మనతో పాటు వచ్చేది ఈ ఆధ్యాత్మిక సంపద ఒక్కటే. మిగిలినదంతా ఇక్కడే ఈ దేహంతోనే నిలిచిపోతుంది.